హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ let's get into the video. So ఈరోజు వీడియోలో America లో ఏ ఏ జాబ్స్కి ఎంత జీతాలు ఉంటాయి, ఏ ఏ కేటగిరీలో జీతాలు ఎంత ఉంటాయి అనేది యావరేజ్గా ఇండియన్ రూపీస్లో అయితే నేను చెప్పబోతున్నాను. సో వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్యూచర్లో నేను పెట్టే వీడియో మీరు మిస్ అవ్వద్దు అంటే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని కూడా హిట్ చేయండి. So coming to the video. So America లో jobs, సో ప్రతి జాబ్కి ఇక్కడ ట్యాక్స్ అంటూ కట్ అవుతుందండి. మనం India లో ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎలా అయితే పే చేస్తామో, సో ఇక్కడ కూడా ప్రతి జాబ్కి ట్యాక్స్ అనేది కట్ అవుతుంది. ఆ ట్యాక్స్ ఏంటి అంటే federal tax, social security tax and state tax, medical tax. So ఇవన్నీ ట్యాక్సులు పోను మనకి చేతికి ఎంత వస్తుంది. అండ్ మినిమం థర్టీ పర్సెంట్ అయితే మనం ఎంతైతే సంపాదిస్తామో థర్టీ పర్సెంట్ ఈ ట్యాక్స్లే కట్ చేసుకుంటారు. సో మిగతా సెవెంటీ పర్సెంట్ అయితే మన చేతికి వస్తుంది. సో savings అండ్ మనకి వచ్చే జీతం ఎంత, savings ఎంత, ఎంత ట్యాక్స్ కడతాం అనేది నేను ఫ్యూచర్ వీడియోలో చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలోనైతే jobs, వాటి కేటగిరీస్, దానికి వచ్చే salaries గురించి అయితే మాట్లాడుకుందాం. సో ట్యాక్స్లు అయితే కట్ అవుతాయి. అండ్ ఇక్కడ America లో జీతాలు ఎలా ఉంటాయంటే పర్ అవర్లీ బేస్ ఉంటుంది అండ్ బై వీక్లీ పేమెంట్ ఉంటుంది. అంటే గంటకి ఇంత అని ఉంటుంది. వాళ్ళు నెలకి నూట అరవై గంటలు అయితే పనిచేయాల్సి ఉంటుంది. అండ్ బై వీక్లీ పేమెంట్ ఉంటుంది. ప్రతి రెండు వారాలకి ఒకసారి పేమెంట్ ఇస్తారు. అంటే మంత్లీ టూ టైమ్స్ అయితే పేమెంట్ ఇస్తారు. అండ్ ఇక్కడ కాంట్రాక్ట్ ఉంటుంది, ఫుల్ టైం ఉంటుంది. సో కాంట్రాక్ట్లో అయితే ఒక పొజిషన్కి ఇన్ని కాన్ ఇన్ని మంత్స్ కాంట్రాక్ట్ అనేది ఉంటుంది. సో ఆ కాంట్రాక్ట్ అయిపోయే వరకు వాళ్ళకి వాళ్ళ పని నచ్చితే ఎక్స్టెండ్ అన్న చేస్తారు, ఇంకా బాగా నచ్చితే పర్మనెంట్ అన్న చేస్తారు. బట్ కాంట్రాక్ట్లోకి బెనిఫిట్స్ అయితే ఎక్కువగా ఉండవు. బట్ ఫుల్ టైం ఆపర్చునిటీస్ ఉంటాయి. ఫుల్ టైంలో మనకి బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. లైక్ రిటైర్మెంట్ ప్లా ప్లాన్ అంటారు, ఫోర్ ఓ వన్ కే అంటారు. బెనిఫిట్స్ బెనిఫిట్స్ అంటే హెల్త్, డెంటల్, విజువల్ అంటే హెల్త్ బెనిఫిట్స్ ఇస్తారన్నట్టు. బట్ కాంట్రాక్ట్లో అలా ఉండవు, చాలా తక్కువగా ఉంటాయి. అండ్ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు వేరే జాబ్ వెతుక్కోవాల్సిందే. సో ఈ కాంట్రాక్ట్ ఇక అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ జాబ్ వెతుక్కొని ఈ కాంట్రాక్ట్ అయిపోయే లోపే మన చేతిలో ఆఫర్ లెటర్ ఉండాలన్నట్టు. సో ఇలా contract and full time. So మనం ఇప్పుడు ట్యాక్స్ గురించి మాట్లాడుకున్నాం, కాంట్రాక్ట్ అండ్ ఫుల్ టైం గురించి మాట్లాడుకున్నాం. అండ్ జీతాలు, ఏ జాబ్ కేటగిరీకి ఎంత జీతాలు ఉంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ట్యాక్స్ గురించి మాట్లాడుకుంటే America లో ఉన్న స్టేట్స్ అన్నిటికీ ట్యాక్స్ కట్ అవుతుందా అంటే అలా కాదు. కొన్ని ట్యాక్స్ ఫ్రీ కంట్రీస్ ఉంటాయి. అవేంటి అంటే Alaska, Texas, Nevada and Washington and Wyoming.
సో ఇలా. సో మేము ఉండే ప్లేస్ అండి టెక్సస్. సో ఇక్కడ ట్యాక్స్ అనేది కట్ అవ్వదు. అండ్ మోర్ ఓవర్ మనకి savings కొంచెం ఎక్కువగా చేసుకోవచ్చు. మొదటగా మా స్టాంపింగ్ పడ్డప్పుడు యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ యాక్చువల్గా ఉంది న్యూ జెర్సీ. సో యాక్చువల్గా మేము రావాల్సింది న్యూ జెర్సీకే. కాకపోతే తర్వాత వాళ్ళ బాస్ వద్దు, మీరు ఇప్పుడే కదా, మీరు కొంచెం ఫస్ట్ టైం మీరు America కు వచ్చిండ్రు, కొంచెం సేవింగ్లు చేసుకోవాలి, ఇక్కడ మీకు ట్యాక్స్ అనేది చాలా ఎక్కువగా కట్ అవుతుంది, మోర్ ఓవర్ నీకు కార్ కంపల్సరీ ఉండాలి, డైలీ ఆఫీస్కి వెళ్ళి రావడం అనేది కొంచెం ఖర్చులు అనేది ఎక్కువగా ఉంటాయి, మీరు ఇనిషియల్గా వచ్చారు కాబట్టి ప్రస్తుతానికి మీరు టెక్సస్ వెళ్ళండి, ఎట్లాగో అక్కడ ఆఫీస్ సెటప్ చేసేది ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి, అక్కడ ఉండి కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ మీరు అప్పుడు న్యూ జెర్సీకి వద్దురు అని మమ్మల్ని టెక్సస్కి మూవ్ చేశారు. So so sweet of his boss అన్నట్టు, చాలా మంచి అతను. సో అందుకని మేము టెక్సస్కి వచ్చినాం. సో అక్కడ కంపారిజన్కి ఇక్కడ కంపారిజన్ చేస్తే చాలా తేడాలు ఉంటాయి. ట్యాక్స్ అనేది ట్యాక్స్ ఇక్కడ కూడా కట్ అవుతుంది, అని మొత్తానికే కట్ అవ్వదని కాదు, కట్ అవుతుంది, బట్ అక్కడితో కంపేర్ చేస్తే చాలా best. So coming to the categories, job categories అండి. జాబ్స్లో నేను దీన్ని మూడు రకాలుగా డివైడ్ చేస్తున్నాను. Low level jobs, medium level jobs, high level jobs అన్నట్టు. సో ఈ లో పే లెవెల్ jobs ఏంటి, మీడియంలో మనకి పే salaries ఎలా ఉంటాయి, అండ్ వాటి కింద ఏ ఏ జాబ్ కేటగిరీస్ ఉంటాయి, అండ్ హై లెవెల్ jobs ఏంటి, వాళ్ళ జీతాలు ఎంత అనేది ఈ వీడియోలో చెప్తాను. So coming to the low level jobs. Low level జాబ్స్లో వస్తే మనకి రెస్టారెంట్లో వెయిటర్స్ కానీ, అండ్ బంక్లలో పనిచేసే వాళ్ళైనా, అండ్ ఫోర్క్ లిఫ్ట్ డ్రైవర్స్ అండి. అంటే మనకి ఇక్కడ వాల్మార్ట్ అని, టార్గెట్ అని పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి, అంటే బల్క్గా మనకి చాలా ఉంటాయి అన్నట్టు, మనకి India లో డీమార్ట్ లాగా. సో దాంట్లోకి ఫోర్క్ లిఫ్ట్ డ్రైవర్స్ అంటే వాళ్ళు they have to be capable enough to lift the weight అన్నట్టు. అంటే పెద్ద పెద్ద వెయిట్స్ అనేది ఆ మిషన్ మీద పెట్టుకొని దాన్ని ఇట్లా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆ బల్క్ ఏదైతే ఉందో దాన్ని షెల్ఫ్స్లలో అట్లా పైన పెట్టాలన్నట్టు, వాళ్ళు ఫోర్క్ లిఫ్ట్ డ్రైవర్స్ అంటారు. అండ్ కాల్ సెంటర్ వాళ్ళైనా, అండ్ కస్టమర్ సర్వీస్ వాళ్ళైనా, అండ్ బంక్లలో పనిచేసే వాళ్ళైనా, మాల్స్లో వర్క్ చేసే వాళ్ళైనా, అండ్ హౌస్ కీపింగ్ హోటల్స్లలో వర్క్ చేస్తారు కదా హౌస్ కీపింగ్ వాళ్ళకి, అండ్ రెస్టారెంట్లో వెయిటర్స్కి, fire department, office boys. So వీళ్ళందరికీ salaries మినిమం బేస్డ్ ఎంత ఉంటాయి అంటే వీళ్ళకి రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేలు పర్ మంత్ ఉంటుంది. నేను ఐఎన్ఆర్ మన ఇండియన్ రూపీస్లో చెప్తున్నా. సో అన్నీ కట్ అవ్వగా అంటే వీళ్ళకు టిప్స్ కూడా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్లో వెయిటర్స్ ఉంటారు, వాళ్ళకి టిప్స్ కూడా ఇస్తారు, అది కంపల్సరీ. ఇక్కడ టిప్స్ అదేంటి ప్రౌడ్గా అడుక్కుంటారు అన్నట్టు, అంటే టిప్స్ నాకు మీరు టిప్ ఇవ్వలేదు అని అంటారు అన్నట్టు. మనకి ఎక్కడ పోయినా హౌస్ కీపింగ్ అయినా దేనికైనా టిప్ ఇస్తే వాళ్ళకి అదొక హ్యాపీనెస్, అండ్ అది కంపల్సరీ ఇక్కడ ఇవ్వాలన్నట్టు.
సో ఇవ్వకపోతే ఏమన్నా అవుతుందా? అట్లేం లేదు. ఇవ్వకపోతే మీ ఇష్టం, మీరు వెళ్ళిపోవచ్చు. బట్ ఇస్తే మోస్ట్లీ ఇస్తారండి, నైంటీ పర్సెంట్ ఇస్తారు. సో టిప్స్తో కూడా వాళ్ళు మినిమం మంత్ మొత్తంలో ఒక ఐదు వందల డాలర్లు అయితే సంపాదించుకుంటారు. సో అలా వాళ్ళ ట్యాక్సులు బోను, వాళ్ళ ఖర్చులు బోను, మంత్లీ వీళ్ళకి ఎంత మిగులుతాయంటే మినిమం రెండు లక్షలు అయితే మిగులుతాయి. So two lakhs per month అయితే మన ఇండియన్ రూపీస్లో టూ ల్యాక్స్ పర్ మంత్ అయితే మిగులుతాయి. సో ఇది లో లెవెల్ కేటగిరీస్ అన్నట్టు. ఇప్పుడు మనం మీడియం లెవెల్ కేటగిరీస్కి వస్తాం. సో ఈ మీడియం లెవెల్లో జాబ్ కేటగిరీస్ ఏంటి అంటే డేటా ఎంట్రీ అయినా, payroll అసిస్టెంట్ అయినా, customer service, banking jobs and babysitting చేసేవాళ్ళు, real estate agents, class teachers. Doctors కండి ఇక్కడ ఎలా ఉంటుందంటే వెటర్నరీ డాక్టర్స్కి, రీహాబిలిటేషన్ సెంటర్లో వర్క్ చేసే వాళ్ళకి, వీళ్ళకి కొంచెం తక్కువ జీతాలు ఉంటాయి. And coming to the dental and gynaecologist, వీళ్ళకైతే అండ్ డెంటల్, గైనకాలజిస్ట్, పీడియాట్రిషియన్స్, ఈ డాక్టర్స్కి అయితే చాలా ఎక్కువగా. సో ఈ మిడ్ లెవెల్ జాబ్ పేరోల్స్ ఈ చెప్పిన కేటగిరీస్ అందరికీ salaries వచ్చేసి త్రీ ల్యాక్స్ పర్ మంత్ నుంచి సిక్స్ ల్యాక్స్ పర్ మంత్ వరకు అయితే ఉంటాయి according to their seniority. And ఇప్పుడు హై లెవెల్ jobs గురించి మాట్లాడుకుందాం. సో హై లెవెల్ జాబ్స్లో మనకి ఏడు లక్షల నుంచి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు పర్ మంత్ కూడా సంపాదించుకునేటోళ్ళు ఉన్నారు. సో ఆ జాబ్ కేటగిరీస్ ఏంటి? పైలట్స్ అండ్ అటార్నీస్ అంటారు, అంటే లాయర్స్ అండి. సో ఇక్కడ లాయర్స్కి చాలా డిమాండ్ ఎక్కువ, ఎందుకంటే ప్రతి హెచ్ వన్కైనా, డిపెండెంట్స్కైనా, కంపెనీలో వర్క్ చేసే వాళ్ళందరికీ ఎలా ఉంటుంది అంటే ఈ అటార్నీని బేస్ చేసుకొనే ఉంటుంది. సో వాళ్ళే ఫైల్ చేయడం మన హెచ్ వన్స్ అయినా, మన డిపెండెన్స్కి కంబ సంబంధించినవి అయినా, అండ్ ఆల్సో మన జాబ్ ఈ కేటగిరీని పక్కన పెట్టేస్తే కూడా ఇక్కడ ఈ డైవోర్స్ కేసులైనా, ఈ కేసులు అనేవి ఈ ఇదేంటి యాక్సిడెంట్ కేసులైనా, థెఫ్ట్ కేసెస్ అయినా, వీటన్నిటికీ చాలా ఉంటాయి ఇక్కడ కాబట్టి. సో వాళ్ళందరినీ డీల్ చేసేది ఈ అటార్నీ అంటే లాయర్స్ అండి. సో లాయర్స్కి జీతాలు చాలా ఎక్కువగా, వాళ్ళు మినిమమ్ మంత్లీ ఒక ఆరు లక్షలు అయితే మంచిగా పక్కకి వేసుకోగలుగుతారు అన్నట్టు, వాళ్ళకి వచ్చే కేసెస్ని బట్టి, వాళ్ళ సత్తాని బట్టి. ఎంత మంచి లాయర్ అయితే అంత బాగా సంపాదించుకోవచ్చు అన్నట్టు లాయర్స్. సో పైలట్స్కి కూడా మంచి జీతాలు ఉంటాయి, క్యాబిన్ క్రూ వాళ్ళకి కూడా మంచి జీతాలు ఉంటాయి అకార్డింగ్ టు their seniority, వాళ్ళ లెవెల్ ఆఫ్ వర్క్ ఎక్స్పీరియన్స్ని బట్టి. IT jobs ఉన్న వాళ్ళు సీనియర్ డెవలపర్స్ అయినా, ఆర్కిటెక్ట్స్ అయినా. అండ్ ఎక్కువగా ఇంకా వచ్చేది ఏంటంటే కొన్ని jobs ఉంటాయండి, సెక్యూరిటీ అనలిస్ట్, సెక్యూరిటీ బేస్ చేసుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్డ్ jobs అంటారు. సో దాంట్లో సెక్యూరిటీ క్లియరెన్స్ ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ, చాలా జీతాలు ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళు మినిమం వాళ్ళ స్టార్టింగ్ అన్నీ కట్ చేసుకొని వీళ్ళ స్టార్టింగ్ శాలరీలే ఆరు లక్షలు ఉంటుంది. ఆరు లక్షలు సేవ్ చేసుకోవచ్చు. సిక్స్ ల్యాక్స్ పర్ మంత్ నుంచి fifteen lakhs, twenty lakhs per month కూడా సేవ్ చేసుకోవచ్చు according to their seniority. Professors, college ప్రొఫెసర్స్కి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ మిడ్ లెవెల్లో మనకి టీచర్స్ కేటగిరీ నేను చెప్పానో లేదో, టీచర్స్ కేటగిరీకి కొంచెం తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ అన్ని ఫ్రీ స్కూల్స్, అంటే కిండర్ గార్డెన్ నుంచి ట్వెల్త్ వరకు ఫ్రీ స్కూల్స్. మనం ఏదైతే ట్యాక్స్ కట్ చేసుకుంటున్నారో మన జీతాల నుంచి, మనం ట్యాక్స్ పే చేస్తున్నామో గవర్నమెంట్కి, అది వాళ్ళు రోడ్స్కి, డెవలప్మెంట్కి, కంట్రీ డెవలప్మెంట్కి అండ్ ఫ్రీ ఎడ్యుకేషన్కి ఇలా వాడుతూ ఉంటారు. సో టీచర్స్కి చాలా తక్కువగా salaries ఉంటాయి ఇక్కడ, అంత ఎక్కువ పే ఏమీ ఉండదు. సో టీచర్స్కి తక్కువ, బట్ ప్రొఫెసర్స్కి ఎక్కువగా ఉంటుంది. అంటే ట్వెల్త్ ప్లస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ప్రొఫెసర్స్ అక్కడ ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నట్టు జీతాలు. And that's it. I think నేను అన్నీ కవర్ చేశాను అనుకుంటున్నాను ఈ వీడియోలో. అండ్ నా నెక్స్ట్ వీడియోలో ఎంత సంపాదిస్తే ఎంత సేవ్ చేసుకోవచ్చు, ఎంత ఖర్చులు అవుతాయి, ఎంత సేవ్ చేసుకోవచ్చు, అండ్ ఎస్పెషల్లీ మా విషయంలో కూడా మేము ఎంత సంపాదిస్తున్నాం, ఎంత సేవ్ చేసుకుంటున్నాం, ఎన్ని ఖర్చులు అవుతున్నాయి, ట్యాక్స్లు ఏంటి, ఇన్సూరెన్స్లు ఏంటి, అదన్నీ డీటెయిల్స్ నేను ఫ్యూచర్ వీడియోలో చేస్తాను. సో I think మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీ అందరికీ ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ ఫ్యూచర్లో నేను పెట్టే వీడియోని మీరు మిస్ అవ్వద్దు అంటే నోటిఫికేషన్ బెల్ని కూడా హిట్ చేయండి. And that's it. So మరొక కొత్త వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye, signing off.